Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావటం జరిగిందండి. అలాగే వీటిలో కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఇవి వచ్చేసి డార్క్ కలర్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది. ఆరెంజ్ అండ్ పింక్ ఫ్లవర్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది. ఇదైతే బ్లౌజ్ అండి, పళ్ళు. శారీస్ అన్నీ కూడా చక్కగా సింపుల్ గోటు కాంబినేషన్తో లైట్ వెయిట్గా చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ నాలుగు వందలు మాత్రమేనండి. టూ తీసుకున్నా త్రీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ డిజైన్లో వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇవైతే కనుక ఇట్లా లీఫ్ డిజైన్తో టూ కలర్ మ్యాచింగ్ లీఫ్తో వచ్చిందండి. బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ అనేది వచ్చింది. పళ్ళు చూసారు కదా, చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఫ్లవర్ కాంబినేషను, కలర్స్ కూడా చక్కగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందండి. ఇది ఈ డిజైన్లో కూడా ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Green colour combination, white colour flowers రావటాన చాలా చాలా బాగుంది. సింపుల్గా గ్రీన్ బోర్డర్ అనేది వచ్చింది చూసారు కదా. బ్లౌజ్ కూడా ఈ విధంగా గ్రీన్ వస్తుంది. చక్క పళ్ళు కూడా ఈ విధంగా వస్తుందండి. మెయిన్ అయితే కనుక చాలా ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. ఒంటికి చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది. డైలీ వేర్ కంటే మనం ఎప్పుడు కూడా మెయిన్ ముందు డైలీ వేర్ కంఫర్ట్ చూసుకుంటాం కదండి. ఎందుకంటే పని చేసుకోవటానికి కానీ, ఇంట్లో కానీ, లేకపోతే బయటికి వెళ్ళి పని చేయాలన్నా కూడా ముందు మనం కంఫర్ట్ ఫీల్ అవుతాము. అట్లా టైప్కి అయితే కనుక ఈ శారీస్ మంచిగా సెట్ అవుతాయండి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ కలెక్షన్ మొన్న కూడా వీడియో చేశాను, అన్నీ అయిపోయాయి, త్వరగా బుక్ అయిపోతున్నాయి. క్వాలిటీ మెయిన్ చాలా బాగుంటుందండి. సింపుల్ కాస్ట్ అండి, ఓన్లీ ఫోర్ హండ్రెడే. టూ తీసుకున్న త్రీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ ఓపెన్ చేయట్లేదండి, షాప్లో బేరం వచ్చింది, అందుకని త్వరగా కానిచ్చేసాను. Thanks for watching friends.